డబ్బులు వేరే అకౌంట్లో ఉన్నాయి. హాస్పిటల్ ఉంది బత్తలపల్లి, బత్తలపల్లి హాస్పిటల్లోనే జరిగింది ఈ సంఘటన. బత్తలపల్లి హాస్పిటల్లో ఫారిన్ ఫండ్స్ వచ్చిన అకౌంట్ ఒకటి ఉంది. మిగిలిన ప్రజల నుంచి కొద్దిగా డబ్బులు కలెక్ట్ చేస్తారు. దానికోసం ఒక అకౌంట్ క్రియేట్ చేసింది. ఆ అకౌంట్లో ఉన్నాయి ఆ డబ్బులు. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్యనో మనందరం కూడా ఆలోచన చేయాలి. దీని వెనకాల ఏముందో మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. రెండో కారణము, వాళ్ళకి ఇచ్చిన డబ్బులు నగరంలోనో ఇంకో ప్రాంతంలోనో జిల్లాలో వేరే ఎన్జిఓస్ ఉన్నాయి. ఏదో హెల్త్ దీనికి కాబట్టి కొన్ని డబ్బులు వాళ్ళకు కూడా ఇచ్చారు. అంటే మీకు వచ్చినటువంటి డబ్బులు మీరు ఎలా వేరే వాళ్ళకి ఇస్తారు అనేటువంటిది క్వశ్చన్. యాక్చువల్గా అది మనం లీగల్గా చూసినట్లయితే ఆ రెండు కారణాలు ఏదైతే కేంద్రం చూపించిందో ఆ రెండు కారణాలు కేవలం ఒక పనిష్మెంట్ లేకపోతే కొంత పెనాల్టీ వేసి వదిలేయాల్సినటువంటి అంశం. దాని పేరుతో మొత్తం ఆపేయడం అనేటువంటిది ఇది సరైనటువంటి చర్య కాదు. కాబట్టి ఇది వాస్తవంగా ఆర్డీటీలో జరుగుతున్నటువంటి వ్యవహారం. నేను మీ అందరికీ కోరుతా ఉన్నాను. నా అభిప్రాయం ఒకటే, ఎఫ్సిఆర్ఏ ఎన్ని రోజుల్లోపు ఈ ప్రభుత్వం చేయిస్తుంది కేంద్రము రాష్ట్రం చెప్పాలని అడుగుతా ఉన్నాను నేను. ఇప్పుడు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ చెప్తా ఉన్నారు, మంచిదే, సంతోషం, వాళ్ళకి అభినందిస్తాము. ఎన్ని రోజుల్లో చేసిస్తారో చెప్పండి. మొన్ననే చూసాం మనం, మన మంత్రి ధనవాడ మంత్రి చెప్పారు, ఆయన సత్యకుమార్ గారు ఓ ప్రకటన కూడా రిలీజ్ చేశారు, సంతోషం. మీ ప్రభుత్వం ఉంది కేంద్రం, ఎన్ని రోజుల్లో చేస్తారో చెప్పండి. ఇది 2 నెలలకు మించి ఆర్డీటీ ఈ జిల్లాలో జరగడానికి వీల్లేదు. మీరే ఫండ్స్ అన్ని సీజ్ చేశారు కదా, ఎలా నడుస్తుంది ఆర్డీటీ? కాబట్టి మనందరం ఈ వేదిక ద్వారా మీరందరూ కూడా ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను. ప్రభుత్వ కాలక్షేపణ చేయడం ద్వారా ఈ జిల్లాలో ఆర్డీటీ సమస్య అనేది ఉండదు, కార్యక్రమాలు జరగడానికి అవకాశమే లేదు. కాబట్టి మనందరం కలిసి ప్రభుత్వం మీద ఇంకా పెద్ద ఎత్తున ఒత్తిడి కొనసాగితేనే, ఇంకా స్పీడ్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కదిలితేనే ఆర్డీటీ సంస్థ ఈ జిల్లాలో బతుకుతుంది, ఆ కార్యక్రమాలు కొనసాగడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తూ దీన్ని అందరూ మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఆర్డీటీ పరిరక్షణ ఫోరం పేరుతో మనందరం కలిసి అందరూ ఇప్పటివరకు చాలా సంఘాలు నేను చూశాను, సంతోషం, ఎవరి సంఘంతో వాళ్ళు పనిచేశారు. ఈ వాళ్ళందరికీ అభినందనలు చెప్తా ఉన్నాం. ఎవరిని ఎవరైనా పిలిచలే, ఎవరికి వాళ్ళు ఆర్డీటీ మీద ప్రేమతో ఉద్యమాలు చేశారు. కమ్యూనిస్ట్ సోదరులు పశ్చిమ ప్రజాశక్తి కమ్యూనిస్ట్ పేపర్ రాసింది, సంతోషం. ఇవన్నీ కూడా మా బాధ్యత, జర్నలిస్టుగా మా జర్నలిస్టులు చేసిన బాధ్యత. ఇప్పుడు ప్రధానమైనటువంటిది ఉమ్మడిగా అందరం కలిసి ప్రభుత్వం మీద ఒక్కటిగానే పోరాడితే తప్ప ప్రభుత్వం స్పీడ్గా కదలదు. కాలయాపన చేయడం ద్వారా ఆర్డీటీ మూతపడేది తప్ప మంచి జరగదనే విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తూ దీన్ని ఏ విధంగా తీసుకెళ్లాలి ఉద్యమం, ఇది చైతన్యవంతులు చేయాలి, ఎట్లా చేయాలని చెప్పి మీ ప్రజా సంఘాలు ఈడనే నిత్యం ఉన్న వాళ్ళందరూ కూడా నిత్యం మాట్లాడేవాళ్ళు, సేవ చేసేవాళ్ళు కొంతమంది, నిత్యం ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి మీరందరూ కూడా మీ సంఘం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ పేరు చెప్పి ఒక సంఘం నుంచి ఒకరు ఈ ఉద్యమాన్ని ఎలా తీసుకెళ్లాలనేటువంటి అభిప్రాయం మీరందరూ చెప్పగలిగితే చివరిగా మనందరం మాట్లాడుకొని ఒక తీర్మానం దీన్ని ప్రవేశపెట్టి దాని ప్రకారం అందరము నడిస్తే బాగుంటుంది అనేటువంటిది నా అభిప్రాయం. భవిష్యత్తులో మళ్ళీ అన్ని ఉద్యోగ సంఘాలతో మీటింగ్ పెడతాం, మళ్ళీ క్రీడా సంఘాలతో మీటింగ్ పెడతాం, మళ్ళీ వికలాంగ సంఘాలతో మీటింగ్ పెడతాం. అన్ని వర్గాల్ని దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్కరితోనూ ఆర్డీటీ నిలబడదు, అందరూ తలాకి ఒక చేయి వేయాల్సిందే. ఆర్డీటీ కోసం లబ్ధి పొందిన వాళ్ళు వేయాలి, సంబంధం లేనటువంటి వాళ్ళు ఈ జిల్లా అభివృద్ధి కోరుకునేటువంటి ప్రతి మనిషి వాళ్ళ ఛార్జ్ అయింది. కనీసం సోషల్ మీడియా ద్వారా అయినా గ్రూపుల్లో జనాలకి చెప్పగలిగితేనే ఆర్డీటీని కాపాడుకునే వాళ్ళం అవుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, రెండో ఫేస్లో ఏమనుకున్నామంటే ఇప్పటివరకు ఎవరి వాళ్ళు చేశాం, అందరం కలిసి వేలాది మందిని రోడ్డు మీదకి తీసుకొస్తే తప్ప ప్రభుత్వంలో కదలిక ఉండదు. ఒక పెద్ద ర్యాలీ చేయాల్సిన అవసరం ఉంది. దాని ద్వారానే ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కదలాలంటే మీ అందరికీ తెలుసు, అంత సింపుల్ పని కాదు. ఏదో మనము ఇప్పుడు చాలా సంఘాలు, దళిత సంఘాలు, బీసీ సంఘాలు అందరూ కూడా పోరాడినాయి. ఇప్పుడు మీ అందరికీ నేను కోరుతా ఉన్నాను, ఆలోచించండి, సమిష్టిగా మనం ఒక 5,000 మందో 10,000 మందో ఒక పెద్ద ర్యాలీ చేయగలిగితే, ఒక 50,000 మంది చేస్తే ఇంకా మంచిది. ఆ విధంగా చేయడం ద్వారానే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుంది. వీలైనంత త్వరగా మనం ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏ ఎన్ని రోజుల లోపల చేస్తారనేటువంటిదే మనకున్నటువంటి సమాచారం. నిన్న కూడా ఆర్డీటీ ప్రతినిధులతో మాట్లాడాం, చాలా మందితో మాట్లాడాం, పెద్దలతో. వాళ్ళు సరే ఇంక ఏదో అయింది కొత్తదనం అప్లై చేస్తామనే పని మీద ఉన్నారు. కొత్తది చేస్తే ఎన్ని రోజుల లోపల చేయించగలరు ఇవాళ అనేటువంటిది మనందరం కూడా ఏదో ఒక ప్రజా సంఘాలు మీరందరూ కూడా గట్టిగా వాయిస్ వినిపిస్తే తప్ప ఈ జిల్లాలో ఆర్డీటీ బతకదని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ఆర్డీటీ పరిరక్షణ ఫోరం తరఫున స్వాగతం చెప్తూ, ఇప్పుడు మొదటగా ఎవరైనా మీ సంఘాలు ఇక్కడి నుంచి 1 by 1
ఒక విన్నపం ఏమంటే,
అన్నలు అక్క అంతా ఉన్నారు కాబట్టి స్పీచ్లు కాకుండా కార్యాచరణ ఏం చేస్తే బాగుంటుంది, RDT ఏం చేసింది, అది ఇది అని నేను జరగబోయే సంఘటన మీకు చెప్పాను, ఏం జరుగుతుందో మీకు చెప్పాను. జరిగేది ఇదే, ఇంకా దీనికి మించి జరగదు. ఇంతకు మించి జరగాల్సిన 2 నెలల తర్వాత వాళ్ళు రెన్యువల్ చేయకపోతే ఇంకా ఆర్డిటి హాస్పిటల్స్ ఉండవు. మీరు చూసుకోండి. కాబట్టి 2 నెలల తర్వాత నేను ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ అంటే మాకు దేవాలయం జర్నలిస్టులకి, ఈ దేవాలయంలో కూర్చొని నేను చెప్తానంటే అది తప్పకుండా జరిగే పరిస్థితి. కాబట్టి మీరందరూ వరుసగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఇట్లా వరుసగా ఇక్కడ నుంచి మొదలుపెట్టి అంతా వస్తాం. ఏం చేస్తే ఉద్యమం బాగుంటుంది స్పష్టంగా మీరు చెప్పగలిగితే, ఇప్పుడు నా అభిప్రాయం నేను చెప్పాను, మీ అభిప్రాయం మీరు చెప్పగలిగితే కలెక్టివ్గా ఎక్కువ మంది దేన్ని కోరుకుంటారో దాన్ని తీర్మానంగా మూవ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన పక్కన ఉన్నటువంటి ఎవరు మాట్లాడతారు? నువ్వు మాట్లాడతావు. పక్కన మన మధు ఉన్నారు, మధు మాట్లాడతారు.
సభకు నమస్కారం. ఈనాటి సేవ్ RDT forum తరఫున ఈ సమావేశానికి సభాధ్యక్షులు అంకుశం.